హలో ఆల్, లావణ్యత్రిపాఠి ప్రస్తుతం ఇంట్లో బెడ్ రెస్ట్ తీసుకుంటున్న సంగతి తెలిసిందే. అయితే ఇలా ఖాళీగా ఉండే టైంలో ఫ్యాన్స్తో చిట్చాట్ చేయాలని డిసైడ్ అయింది. అందుకే ఇన్స్టాలో లావణ్యత్రిపాఠి తన అభిమానులు, ఫాలోవర్స్తో ముచ్చట్లు పెట్టింది. వారు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇస్తూ వెళ్ళింది. లావణ్యత్రిపాఠి మెట్లపై కాస్త స్లిప్ అవ్వడంతో కాలు బెణికిందట. ఇది నెల రోజుల క్రితం జరిగిందట. ఆ టైంలో అంతగా నొప్పి వెయ్యలేదట. ఈ ఘటన జరిగి నెల రోజులవుతున్నా ఇంకా నొప్పి తగ్గడం లేదని స్కానింగ్ చేయిస్తే యాంకిల్ ఫ్రాక్చర్ అయిందని వచ్చిందట. దీంతో ఇప్పుడు బెడ్ రెస్ట్ తీసుకుంటోందట లావణ్యత్రిపాఠి. ఇలా బెడ్ రెస్ట్ తీసుకుంటూ ఖాళీగా ఉన్న లావణ్య ఇప్పుడు ఇన్స్టాలో సందడి చేయడం ప్రారంభించింది. ఎలాగో ఇంట్లో ఖాళీగా ఉంది కాబట్టి ఇలా ఫ్యాన్స్తో ఇన్స్టాలో చిట్ చాట్ చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. తాజాగా లావణ్య మొదలుపెట్టిన చిట్ చాట్ సెషన్లో ఫ్యాన్స్ రకరకాల ప్రశ్నలు సంధిస్తున్నారు. మీ లెగ్కి ఏమైంది, ఇప్పుడు ఎలా ఉంది అంటూ ఆరాలు తీస్తున్నారు. తనకు బాగానే ఉందని, కాస్త బెణికిందని, ఇప్పుడు రెస్ట్ తీసుకుంటున్నానని తెలిపింది. మన డిప్యూటీ సీఎం గురించి ఏమైనా చెప్పండి అంటే పవర్ అని రిప్లై ఇచ్చింది. నిహారిక గురించి ఒక్క పదంలో చెప్పండి అని అడిగితే బెస్టీ అని రిప్లై ఇచ్చింది. ఇలా అందరి ప్రశ్నలకు సమాధానాలు ఇస్తూ వెళ్ళింది. ఒక ఫ్యాన్ వింతగా ప్రపోజ్ చేశాడు. ఈ జన్మలోనే నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకున్నా కానీ కుదరలేదు, వచ్చే జన్మలో అయినా చేసుకుందాం అని అడిగేశాడు. దానికి లావణ్య తెలివిగా సమాధానం ఇచ్చింది. హిందూ మత విశ్వాసం ప్రకారం పెళ్లిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయి. పైగా ఈ జన్మలోనే కాదు ఏడు జన్మల్లోనూ అతనే భర్తగా వస్తారని నమ్ముతారు అని. వరుణ్ తేజ్ తనకు ఏడు జన్మలకు భర్తే అని చెప్పకనే చెప్పేసింది. ఇప్పటి వరకు మీకు కష్టంగా అనిపించిన చిత్రం ఏది అని అడిగితే తన మొదటి సినిమా సంగతుల్ని పంచుకుంది. ఆ టైంలో క్యారవాన్ లేదట, పైనుంచి పడిపోయిందట, లాంగ్వేజ్ ప్రాబ్లం కూడా వచ్చిందట, no makeup no hair style అంట. కానీ తన మిథున పాత్రను మాత్రం జనాలు ప్రేమించారని నాటి విషయాల్ని తలుచుకుంది.